Hello hi everyone, welcome to Sunrise Academy Hyderabad. నేను మీ Nani Yadav, mathematics faculty. So ఈ యొక్క వీడియో ముఖ్య ఉద్దేశం ఎక్స్క్యూజ్లీ ఓన్లీ మోడల్ స్కూల్స్కి ప్రిపేర్ అయ్యే వారికి ఎంతో ఉపయోగపడుతుంది. స్కూల్ అసిస్టెంట్ అంటే బిఈడి కంప్లీట్ చేసుకొని టెట్ క్వాలిఫై అయిన వారు మరియు ఎంఎస్సి ఓన్లీ బిఈడి చేయకుండా ఎంఎస్సి చేసిన వారికి సో ఈ వీడియో ఒక ముఖ్య ఉద్దేశంలో చాలా వరకు ఉంటుందండి. సో మరి ఈ యొక్క వీడియోలో ఏంటంటే సో మోడల్ స్కూల్స్ కి సంబంధించిన న్యూ అప్డేట్స్, అంటే ఇంతకు ముందుకు మనం ఏదైతే మోడల్ స్కూల్ నోటిఫికేషన్ ఎందుకు రావట్లేదు అనే విషయం గురించి క్లియర్ గా ఈ యొక్క వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మరి ఆ లైన్ క్లియర్ అయిపోయింది. సో మరి ఒక జీవో ఏంటి, ఆ జీవో వల్ల ఎందుకు రాలేదు, మరి ఆ జీవోలో ఈ రోజు కోర్టు ఏం చెప్పింది స్టేలో, మరి ఆ స్టే ప్రకారంగా మనకి ఎప్పుడు నోటిఫికేషన్ రాబోతుంది, సో ఒకవేళ సో ఎలా ప్రిపేర్ అవ్వాలి, సో మరి ఎలా ఉంటాయి అసలు ఈ పోస్టులు ఏ విధంగా ఉంటాయి, ఎందుకంటే చాలా మందికి కూడా తెలియదు. సో ఎప్పుడో మేము అప్పుడు రాసినప్పుడు మేము రెండు వేల పదమూడులో రెండు వేల రెండు వేల పన్నెండులో నోటిఫికేషన్ వచ్చినప్పుడు మేము రాసాం. సో మరి అప్పటి నుండి మళ్ళీ ఎప్పుడు కూడా లేదు ఈ నోటిఫికేషన్. మరి ఇప్పుడు ఒకవేళ ఇప్పుడు వచ్చే నోటిఫికేషన్ ఏ విధంగా ఉంటుంది, సో ఈ మోడల్ స్కూల్స్ యొక్క మొత్తం క్లియర్ గా మీకు ఈ యొక్క వీడియోలో నేను ఎక్స్ప్లెయిన్ చేయబోతున్నా మిత్రులారా. సో తప్పకుండా మీరు మోడల్ స్కూల్స్ కి ప్రిపేర్ కాని వాళ్ళు కూడా ఈ యొక్క వీడియో చూసినట్లయితే ఎవరైతే నిరుద్యోగిగా మోడల్ స్కూల్ కి ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరికీ సో ఈ యొక్క వీడియోని షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేస్తూ సబ్స్క్రైబ్ కూడా చేసుకోమని చెప్పండి. జెన్యున్ గా మనకు ఏదైతే నోటిఫికేషన్స్ కావచ్చు, సబ్జెక్ట్ విషయం కావచ్చు, ఏదైనా కూడా మన యూట్యూబ్ ఛానల్లో సో వాస్తవాలు చెప్పడం జరుగుతుందనే విషయం మీరు నేను చెప్పడం కాదు, సో వాస్తవాలు ఉంటాయి, మీరు ఒకసారి చూసుకోండి. సో మరి ఇంకెందుకు ఆలస్యం, మరి వీడియోలోకి వెళ్ళే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. సో అందరూ కూడా వినండి, ఇక్కడ నీట్ గా క్లియర్ గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So model school notification so three one seven G O, మరి three one seven G O line clear అయిపోయింది అన్నాడు. సో లైన్ క్లియర్ అయిపోయింది అంటే కోర్టు నుంచి మనము ఏదైతే అనుకున్నామో అది క్లియర్ అయిపోయింది. సో నోటిఫికేషన్ ప్రక్రియ ఇక మొదలయ్యింది. సో అసలు తెలంగాణ రాష్ట్రంలోని so model schools, so model schools కి సంబంధించినవి, సో మోడల్ స్కూల్ కి సంబంధించిన విషయము, సో మోడల్ స్కూల్ కి సంబంధించినవి మొత్తం మోడల్ స్కూల్స్ టోటల్ గా సో టోటల్ గా మనకు వచ్చేసి వన్ నైన్టీ ఫోర్ స్కూల్స్ ఉన్నాయండి తెలంగాణ రాష్ట్రములో. Model schools one ninety four model schools ఉన్నాయి ఇక్కడ. మరి ఈ one ninety four model schools లో మరి మనము ప్రస్తుతము రెండు వేల ఇరవై ఆరు అంటే రెండు వేల ఇరవై ఆరులో ఉన్నాం కాబట్టి మరి రెండు వేల ఇరవై ఆరు మరి ఈ మోడల్ స్కూల్స్ ఎస్టాబ్లిషన్ అయినప్పుడు రెండు వేల సో రెండు వేల పదమూడులో రిక్రూట్మెంట్, రెండు వేల పన్నెండు టు పదమూడులో రిక్రూట్మెంట్ జరిగిన సందర్భంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అంటే ఆంధ్రప్రదేశ్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ఉండడం జరిగింది. అప్పుడు ఆంధ్రప్రదేశ్ తెలంగాణ ఉండడం వల్ల multi zone multi zone Telangana రాష్ట్రంలో తీసుకున్నట్టయితే multi zone five, multi zone six ఈ విధంగా మనకు రెండు విధాలుగా ఉన్నాయి. మరి multi zone five, multi zone six ఈ రెండింటిని మరి ఇప్పుడు మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత మరి multi zone one, multi zone one, multi zone two అని ఈ విధంగా రెండు విధాలుగా డివైడ్ చేయడం జరిగింది. మరి ఈ మోడల్ స్కూల్స్ లో యాక్చువల్ గా పోస్టులు ఏమేమి ఉంటాయి మాస్టర్ అంటే సో పి పీజీటీలు పీజీటీలు first principals principal next one పీజీటీలు, next one టీజీటీలు. ముఖ్యంగా ఈ మూడు రకాల పోస్టులు ఉండడం జరుగుతుంది. మరి ఈ మూడు రకాల పోస్టులు కూడా సో ఇందులో సో ఏంటంటే మనకు ప్రిన్సిపల్ మరియు పీజీటీలు సో ఈ రెండు కూడా మల్టీ జోన్ ప్రకారంగానే నియమ నియామకాలు జరుగుతాయి. Multi zone one, multi zone two. అయితే తెలంగాణ రాష్ట్రములో multi zone one, multi zone టూలో ఏ విధంగా అప్పుడున్న నియమం ప్రకారంగా జరిగితే మళ్ళీ తెలంగాణ రాష్ట్రము ఏర్పడిన తర్వాత ఈ యొక్క మల్టీ జోన్ ఫైవ్ సిక్స్ లో కొన్ని జిల్లాలు తారుమారు అవ్వడం జరిగింది. కొన్ని జిల్లాలు షిఫ్టెడ్ అవ్వడం వల్ల సో స్కూల్ సంఖ్య అనేది మల్టీ జోన్ లో కొన్ని స్కూళ్ళు ఎక్కువగా, మల్టీ జోన్ టూ లో కొన్ని స్కూళ్ళు తక్కువగా ఉండడం వల్ల అప్పుడు దీన్ని దేని బేస్ చేసుకొని ఉంటాది అంటే పాఠశాలలు కాదండి, సో జనాభా లెక్కల ప్రకారంగా మల్టీ జోన్ వన్ లో ఎక్కువగా ఉంటారు జనాభా, మల్టీ జోన్ టూ లో జనాభా తక్కువగా ఉంటుంది. కాబట్టి మరి ఈ మల్టీ జోన్ వన్ లో జనాభా ఎక్కువ ఉంది కాబట్టి అప్పుడు స్కూళ్ళు కూడా ఎక్కువ ఉండడం జరుగుతుంది. అదే విధంగా మరి వీళ్ళకి పోస్టులు కూడా ఎక్కువగా ఉండాలి కదా. మల్టీ జోన్ వన్ లో పోస్టులు ఎక్కువగా ఉండాలి, మల్టీ జోన్ టూ లో పోస్టులు ఎక్కువగా ఉండాలి. ఎందుకంటే జనాభా తక్కువగా ఉంటుంది, బట్ స్కూళ్ళు తక్కువగా ఉంటున్నాయి. అయితే ఈ యొక్క పీజీటీ ప్రిన్సిపల్ అని ప్రిన్సిపల్ ని మరి పీజీటీలను ప్రిన్సిపల్ అని multi zone one multi zone two ప్రకారంగా నియామకాలు చేయాలి. మరి అప్పుడున్న ప్రకారంగా చేస్తే ఇప్పుడు అమలు కాదు అని మోడల్ స్కూల్స్ నుంచి మనకు కోర్టుకి స్టే ఇవ్వడం జరిగింది. మరి ఆ కోర్టుకి వెళితే మోడల్ స్కూల్లో మనకు three one seven G O three one seven జీవోను ఈ రోజు క్లియర్ గా కోర్టు విడుదల చేసింది. సో ఈ రోజు క్లియర్ గా ఇచ్చేసింది. త్రీ వన్ సెవెన్ జీవో ఏం చెప్తుంది మాస్టర్ అంటే, తెలంగాణ రాష్ట్రములోని ఉన్న మోడల్ స్కూల్స్ వల్ల ఈ నూట వన్ నైన్టీ ఫోర్ మోడల్ స్కూల్ ని రిక్రూట్మెంట్ చేసేటప్పుడు sixty percent model multi zone one, sixty forty percent multi zone two ప్రకారంగా సో అమలు చేయాలని అనుకున్నారు. ఆ ప్రకారంగానే ఇది అమలు చేయబోతుంది. అంటే ఈ ప్రకారంగా మీరు రేపు రాబోయే రిక్రూట్మెంట్ ప్లస్ ఇప్పుడు నౌ ప్రస్తుతం నడుస్తున్న అంటే రెండు వేల పన్నెండులో రెండు వేల పదమూడులో మోడల్ స్కూల్ జాబ్ చేస్తున్న ఉపాధ్యాయులను మరి ఆ ఉపాధ్యాయులను కూడా ఈ విధంగా సర్దుబాటు చేయాలి. ఆల్రెడీ వాళ్ళకి ట్రాన్స్ఫర్స్ కంప్లీట్ అయిపోయింది. సో దీని ద్వారా ఏంటంటే promotions three one seven G O ప్రకారంగా ఫస్ట్ వన్ ప్రమోషన్స్ వస్తుంది. నెక్స్ట్ వన్ వచ్చేసి సో ఈ రేషియో ప్రకారంగా రేషియో ప్రకారంగా వాళ్ళకి సో రిక్రూట్మెంట్ చేయడం జరుగుతుంది. సో ఈ రేషియో ప్రకారంగా రిక్రూట్మెంట్ చేసిన తర్వాత మిగిలిన పోస్టులని అతి త్వరలోనే తెలంగాణ రాష్ట్రములో సో నోటిఫికేషన్ రాబోతుంది ఈ మోడల్ స్కూల్ డిపార్ట్మెంట్. మళ్ళీ మళ్ళీ చెప్తున్నా మిత్రులారా, నేనేదో చెప్పడానికి నా స్వార్థము కాదు ఇక్కడ, నేనేదో నా యూట్యూబ్ ఛానల్ కోసం, నేనేదో నా కోచింగ్ సెంటర్ల కోసం కాదు. నేను చెప్పేది చాలా జాగ్రత్తగా వినండి మిత్రులారా. సో ఎవరైతే సీరియస్ ఆస్పిరెంట్స్ గా ప్రిపేర్ అవుతున్నారో మళ్ళీ మళ్ళీ చెప్తున్నారు, ఈ మోడల్ స్కూల్ నోటిఫికేషన్ అనేది ఖచ్చితంగా నోటిఫికేషన్ రాబోతుంది మిత్రమా. సార్ మరి ఎందుకు ఇంత దాదాపుగా పది సంవత్సరాలు పన్నెండు సంవత్సరాల నుంచి కూడా కనీసం కనీసం కూడా మనకు ట్రాన్స్ఫర్స్ జరగలేదు. కానీ ఈ ప్రభుత్వం వచ్చిన టూ త్రీ మంత్స్ లోనే వెంటనే వీళ్ళకి ప్రమోషన్స్ ఇచ్చారు. వన్ అండ్ హాఫ్ ఇయర్ లోనే ఎవరైతే మనం ఏదైతే స్టే అనుకున్నామో, మనం ఏదైతే త్రీ వన్ సెవెన్ జీవో అనుకున్నామో వెంటనే దీని మీద కూడా స్పందించి సో ఇప్పుడు మనకు గవర్నమెంట్ కూడా ఫుల్ సపోర్ట్ గా ఉంది. ఎందుకంటే ప్రతి మోడల్ స్కూల్లోనే దాదాపుగా ఐదు వందల నుండి ఏడు వందల వరకు స్ట్రెంత్ ఉన్నది. సో ఈ విషయం చాలా మందికి కూడా తెలియదు. ఐదు వందల నుండి ఏడు వందల వరకు మరి స్ట్రెంత్ ఉన్న పాఠశాలలు కాబట్టి సో సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ వరకు ఉంటుంది. కాబట్టి మరి గర్ల్స్ కూడా ప్రతి మోడల్ స్కూల్లో సో హాస్టల్ వంద మందికి హాస్టల్ కూడా జరుగుతుంది. కాబట్టి పేరెంట్స్ కూడా ఎక్కువగా మొగ్గు చూపుతున్నారు ఈ యొక్క పాఠశాలలో. ఇంగ్లీష్ మీడియం ఎక్స్క్యూజ్లీగా ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కోచింగ్, ఈ యొక్క నోటిఫికేషన్ అనేది సో గవర్నమెంట్ కు దృష్టిలోకి వెళ్ళింది. హండ్రెడ్ పర్సెంట్ ఈ యొక్క వేకెన్సీస్ నాకు తెలిసి మీరు ఇది ఏదైనా అనుకున్నా కూడా మే నెల వరకల్లా వీళ్ళ యొక్క ప్రమోషన్స్ కంప్లీట్ అయిపోతాయి. వీళ్ళ యొక్క రేషియో ప్రకారంగా కంప్లీట్ అయిపోయి మనకు vacancies multi zone one, multi zone two ప్రకారంగా సో వేకెన్సీస్ మే నెలలో ఇవ్వడం జరుగుతుంది. బహుశా నాకు తెలిసి మే నెలలో వస్తే మే అయిపోతే జూన్ జూలైలో నోటిఫికేషన్ పక్కా మీకు మాత్రం ఇది so one and half year one and half month లో ఎగ్జామ్ పెడతారని కూడా చెప్తున్నాను. దీనికి ఎగ్జామ్ కూడా పాత పెనాలసిస్ ప్రకారంగా మోస్ట్లీ నాకు తెలిసి గురుకుల టైప్ ఉండొచ్చే అవకాశం ఉంది. గురుకుల ఎగ్జామ్ ఏ విధంగానైతే పెట్టారో అదే విధంగా గురుకుల టీచర్స్ కి అయితే ఏవైతే ఉన్నాయో సేమ్ మన మోడల్ స్కూల్స్ కి కూడా అదే విధంగా ఉండొచ్చు. ఎందుకు మాస్టర్ అంటున్నంటే మోడల్ స్కూల్లో గురుకులాలలో కూడా same concept, English medium స్కూల్లే అండి. కాబట్టి కాకపోతే మోడల్ స్కూళ్ళల్లో అప్పుడు రెండు వేల పన్నెండు పదమూడు మేము రాసినప్పుడు సమయంలో ఏం జరిగింది మాస్టర్ అంటే తెలుగు మీడియం వాళ్ళకి అప్లై చేసుకునేటట్టుగా లేకపోవడం వల్ల last one or two days మాత్రమే, లాస్ట్ టూ డేస్ మాత్రమే అవకాశం ఉంది. అది ఎక్కువ మందికి తెలవలేక తెలవలేదు, తెలవక చాలా మంది సో అప్లై చేయలేదు. అప్లై చేయక అప్పుడున్న పోటీతత్వంలో ఈజీగా జాబ్ వచ్చింది. కానీ ఇప్పుడు తెలుగు మీడియం వాళ్ళకి ఇంగ్లీష్ మీడియం వాళ్ళకి ఖచ్చితంగా అవకాశం ఉంటుంది. యాజ్ పర్ గురుకుల రూల్స్ ఏవైతే ఉన్నాయో ఎయిటీ పర్సెంట్ అవే రూల్స్ ఉండే అవకాశం ఉంది. సో ఖచ్చితంగానైతే మీకు నోటిఫికేషన్ అయితే వస్తుంది. మనం ఏదైతే ఎదురు చూసామో గురుకుల మోడల్ స్కూల్స్ యొక్క త్రీ వన్ సెవెన్ జీవో, ఇంతకు ముందుకు నేను గత నాలుగైదు సంవ నాలుగైదు నెలల కింద కూడా ఈ ఒక త్రీ వన్ సెవెన్ జీవో అమలు అయితే మనకు నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు ఉన్నాయని కూడా మీకు చెప్పడం జరిగింది. సో లాస్ట్ వీడియో చూడండి కావాలంటే, ఆ రోజు కూడా చెప్పాను త్రీ వన్ సెవెన్ జీవో కనుక అమలు అయినట్లయితే మనకు క్లియర్ అయిపోతుంది, వెంటనే నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయని చెప్పాను. ఖచ్చితంగా ప్రభుత్వం మీద వ్యతిరేకత వస్తుంది. ఖచ్చితంగా మనకు ఈ నోటిఫికేషన్ అనేది ఆరు నూరైనా నూరు ఆరైనా కూడా మరి ప్రిపరేషన్ అనేది కొనసాగించుకోండి. ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ వచ్చే అవకాశాలు చాలా ఎక్కువగా ఉన్నాయి మిత్రులారా. ఎందుకంటే ఈ నోటిఫికేషన్ వల్ల మన ప్రతి పాఠశాలలో కూడా సో ప్రతి పాఠశాలలో సొంత బిల్డింగులు, ప్రతి బిల్డింగ్ ఓన్ బిల్డింగ్.
మంచి గ్రౌండ్ సౌకర్యము ఖచ్చితంగా అన్ని ఉన్నాయి. సో ప్రతి పాఠశాలలో కూడా ఓన్ బిల్డింగ్, మంచి సదుపాయాలు, మంచి హాస్టల్ వసతులు కలిగి ఉన్నాయి, మంచి పరి మంచి వాతావరణంతో కలిగి ఉన్న పాఠశాలలు ఇవి. కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అవుతుంది. సో కాబట్టి ఖచ్చితంగా ఈ నోటిఫికేషన్ అనేది వచ్చే అవకాశాలు ఉన్నాయి మిత్రులారా. సో మీరు మాత్రం తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. సో ఈ యొక్క ఎగ్జామ్ ప్యాటర్న్ గురించి ఇంకా మరెన్నో వీడియోస్ కూడా సబ్జెక్ట్ వైజ్ కూడా సో ఎగ్జామ్ ప్యాటర్న్ సో ఏ విధంగా ఉంటుంది, సో దీని గురించి ఇంకా పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నెక్స్ట్ వీడియో మరియు మరొక వీడియోలో కూడా మళ్ళీ నేను మీ ముందుకి వస్తాను. తప్పకుండా మీరు వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. సో ఇంకేమైనా మీకు డౌట్స్ ఉన్నట్లయితే వీడియో మన వాట్సాప్ యూట్యూబ్ ఛానల్లో కింద డిస్క్రిప్షన్ లో కామెంట్ రాయండి. హండ్రెడ్ పర్సెంట్ మీకు నేను సో అమలు చేస్తున్నా. మర్చిపోకుండా ఇంకొకటి కూడా చెప్తున్నా మిత్రులారా, సో ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియో కింద డిస్క్రిప్షన్ లో మోడల్ స్కూల్స్ కి సంబంధించిన WhatsApp ఛానల్ ఉంటుంది. సో ఆ ఛానల్లో మీరు ఫాలో అవ్వండి. ఓన్లీ మోడల్ స్కూల్ కి ప్రిపేర్ అయ్యే వారి ఆస్పిరెంట్స్ మాత్రమే అందులో ఛానల్లో జాయిన్ అవ్వండి. పేరు కూడా మోడల్ స్కూల్ అనే ఉంటుంది. సో అందులో జాయిన్ అయితే మీకు మోర్ అప్డేట్స్ కూడా నేను మీ ముందుకు తీసుకురాబోతున్నాను మిత్రులారా. సరే మరి thank you, all the best.